సకల జీవులు దుఃఖం అనేది లేక ఎల్లప్పుడూ సుఖంగా ఉండాలని కోరుకుంటారు. ప్రతి వ్యక్తికి తన యందే పరమ ప్రీతి ఉంటుంది. ప్రీతికి సుఖమే కారణం. మనస్సు అణగిన నిద్రలో ప్రతిదినం అనుభవించే తనకు స్వాభావికమైన సుఖాన్ని పొందాలంటే తనను తాను తెలుసుకోవాలి. దానికి నేనెవడను అనే జ్ఞాన విచారమే ముఖ్య సాధనం. సప్త ధాతువుల చేత ఏర్పడిన స్థూల దేహం నేను కాను. శబ్దం, స్పర్శ, రూప, రస, గంధ అనే పంచ విషయాలను వేర్వేరుగా తెలుసుకునే చెవి, చర్మం, కన్ను, నాలుక, ముక్కు అనే ఐదు జ్ఞానేంద్రియాలు నేను కాను. వచన, గమన, దాన, మల విసర్జన, ఆనందములనే ఐదు కార్యములు చేసే వాక్, పాద, పాణి, పాయు, ఉపస్థలనే ఐదు కర్మేంద్రియాలు నేను కాను. శ్వాస మొదలైన పంచవృత్తులు గల ప్రాణము మొదలైన పంచవాయువులు నేను కాను. తలపోసే మనస్సు నేను కాను. సకల విషయాలను సర్వవృత్తులను వదలి విషయ వాసనలతో మాత్రం కూడి ఉండే అజ్ఞానము అనగా గాఢ నిద్ర, సుసుప్తి నేను కాను. వీటినన్నిటినీ కాదని ప్రత్యేకముగా నిలుచు ఎరుకయే నేను. ఎరుక స్వరూపము సచ్చిదానందము. దృశ్యముగానున్న జగత్తు కనపడకపోయినప్పుడు ఆ దృక్ యొక్క అనగా స్వరూపం యొక్క దర్శనమగును. దృక్ దృశ్యము, రజ్ సర్పము వలెనున్నవి. కల్పిత సర్పజ్ఞానము వదిలిపోతే గాని అధిష్టాన రజు జ్ఞానం కలగదు. కాబట్టి కల్పిత జగత్ దృష్టి తొలగితే గాని అధిష్టాన స్వరూప దర్శనం లభించదు. సర్వ విషయ జ్ఞానములకు సర్వ వ్యాపారములకు కారణమగుతున్న మనస్సు అణగినప్పుడు జగం అంతర్ధానమగును. మనసు ఆత్మస్వరూపంలో ఉన్న ఒక అతిశయ శక్తి. దాని నుండియే అన్ని తలుపులు తోచుచున్నవి. అన్ని తలుపులను త్రోసివేసినప్పుడు మనస్సు అనేది వేరుగా లేదు. కనుక తలపే మనస్సు స్వరూపం. జగత్ అనేది తలుపుల కన్నా వేరుగా లేదు. నిద్రలో తలుపులు లేవు, జగత్తు లేదు. జాగ్రత్తలోను స్వప్నంలోనూ తలుపులు కలవు, జగమును కలదు. సాలెపురుగు తనలోంచే దారాలను బయటికి తీసి గూడు అల్లి మరలా దానిని తనలోనికి తీసుకున్నట్లే మనస్సు తనలోంచి ప్రపంచాన్ని బయటకు నిర్మించి మరలా తనలోనికి ఉపసంహరించుకొని మరుగుపరుస్తుంది. మనస్సు ఆత్మ నుంచి బహిర్ముఖం అయినప్పుడు ప్రపంచం తోస్తుంది. ఆ కారణంగా జగత్తు కనపడినప్పుడు స్వరూపం తోచదు. స్వరూపం ప్రకాశించినప్పుడు ప్రపంచం తోచదు. మనస్సు తనదైన స్వరూపాన్ని విచారిస్తూ పోయినచో తానే మనస్సు అయి తీరుతుంది. తాను అనగా ఆత్మస్వరూపమే. మనస్సు ఎప్పుడూ ఒక స్థూల వస్తువును ఆశ్రయించే ఉంటుంది. అది ఒంటరిగా ఉండలేదు. మనస్సే సూక్ష్మ శరీరమని, జీవుడని చెప్పబడుతుంది.
ఈ శరీరంలో నేను అని తోచేదే మనస్సు. నేను అనే తలపు దేహంలో ఎక్కడ మున్ముందుగా స్ఫురిస్తుందని విచారిస్తే హృదయంలో అని తెలుస్తుంది. అదే మనస్సు పుట్టుచోటు. నేను నేను అంటూ స్మరణ చేసినా అక్కడికే చేర్చుతుంది. మనస్సుకు తోచే తలుపులన్నిటిలో నేను అనే తలపే మొదటిది. ఇది లేచిన తర్వాతే ఇతరమైన తలపులు పుడుతుంటాయి. ఉత్తమ పురుష నేను తోచిన తర్వాతే మధ్యమ ప్రథమ పురుషులు నీవు, వాడు మొదలైనవి తోస్తున్నాయి. ఉత్తమ పురుష లేకపోతే మధ్యమ ప్రథమ పురుషులు ఉండవు. నేనెవడను అనే విచారణ చేతనే మనస్సు అణిగేది. నేనెవడనే తలపు ఇతర ఆలోచనలు అన్నిటినీ నాశనం చేసి శవదహనంలో చితిని ముంటించే కట్టవలే తాను కూడా నశిస్తుంది. ఆ తరువాత స్వరూప దర్శనమవుతుంది. ఇతర తలుపులు ఎన్ని లేచినా వాటిని పూర్తి చేయుటకు ప్రయత్నించక అవి కలిగినది ఎవరికి అని విచారణ చేయవలెను. ఎన్ని తలుపులు పుడితేనేం, జాగ్రత్తగా ఒక్కొక్క తలంపు పుట్టగానే ఇది ఎవరికి కలిగింది అని విచారించాలి. నాకు అని తోస్తుంది. అప్పుడు నేనెవడని శోధిస్తే మనస్సు తన పుట్టుక స్థానానికి మరలుతుంది. పుట్టిన తలుపు కూడా అణగిపోతుంది. ఈ అభ్యాసం చేయగా చేయగా మనసుకు తన జన్మస్థానంలో నిలిచి ఉండే శక్తి అధికమవుతుంది. సూక్ష్మమైన మనస్సు, మెదడు, ఇంద్రియాల ద్వారా బయటికి పోవునప్పుడు స్థూలమైన నామరూపములు అనుభవమవుతాయి. మనస్సు స్వస్థానమైన హృదయంలో నిలకడ చెంది ఉండునప్పుడు నామరూపములు మరుగున పడుతున్నాయి. మనస్సును బయటకు పోనీయక హృదయాన నిలిపి ఉంచుటకే అహంముఖం లేక అంతర్ముఖం అని పేరు. హృదయం నుంచి దానికి వెలుపలకి పోనిచ్చుటను బహిర్ముఖం అంటారు. ఈ విధంగా మనసు హృదయంలో కుదురుకుంటే అన్ని తలపులకు మూల కారణమైన నేను అనేది పోయి సదా ఉండే తాను మాత్రం తెలియబడుతుంది. ఏది చేసినను నే అను అహంకారం లేకయే చేయవలెను. ఆ విధంగా చేసినచో సర్వము శివస్వరూపముగా తోచును. మనసు అణగారుటకు విచారణ తప్ప వేరే మంచి ఉపాయాలు లేవు. ఒకవేళ ఇతర ఉపాయాల చేత అణిగిన మనసు కాసేపు అణిగినట్లు ఉండి తిరిగి లేస్తుంది. ప్రాణాయామం చేత కూడా మనసు అణుగుతుంది. అయితే ప్రాణం నిరోధమై ఉండే వరకు మనస్సు కూడా అణిగి ఉండి ప్రాణం మరలా బయటకు కదిలేటప్పటికీ మనసు కూడా బయటకు వచ్చి వాసనల వశం చేత అలసిపోతుంది. మనసుకు ప్రాణానికి పుట్టుచోటు ఒకటే. తలపే మనస్సు స్వరూపం. నేననే తలపే మనసు యొక్క తొలి తలపు. అదే అహంకారం. అహంకారం ఎక్కడ పుడుతుందో అక్కడి నుండే శ్వాస బయలుదేరుతుంది. అందుచేత మనస్సు అణిగితే ప్రాణం, ప్రాణం అణిగితే మనస్సు పరస్పరంగా అణుగుతుంటాయి. అయితే సుస్థిలో అనగా నిద్రలో మనస్సు అణగిన ప్రాణం అణుగుట లేదు.
దేహ రక్షణ కోసం దేహం ఉన్నదో మరణించినదో అనే సందేహం కలగకుండా ఈశ్వరనియతి చేత ఈ విధంగా ఏర్పడినది. జాగ్రత్తలోను సమాధిలోను మనసు అణిగినప్పుడు ప్రాణం కూడా అణుగుతోంది. ప్రాణం అనేది మనసు యొక్క స్థూల రూపం. మరణకాలం దాకా మనస్సు ప్రాణాన్ని శరీరంలో నిలుపుకొని ఉండి దేహం మరణించే సమయంలో దానిని కబలించుకొని పోవుచున్నది. కాబట్టి ప్రాణాయామం మనస్సు లోబరుటకు సహకరిస్తుందే గాని నశింపచేయదు. ప్రాణాయామం లాగే రూపధ్యానము, మంత్రజపము, ఆహార నియమము మొదలైనవి మనస్సును లొంగదీసేందుకు సహకారులే. మూర్తి ధ్యానం చేత, మంత్రజపం చేత మనస్సు ఏకాగ్రతను చెందుతున్నది. ఎల్లప్పుడూ చలిస్తూ ఉండే ఏనుగు తొండానికి ఒక ఇనుప గొలుసును అందిస్తే ఆ ఏనుగు వేరొక దానికై చూడక దానినే పట్టుకొని ఏ విధంగా పోతుందో అదే విధంగా సదా సంచలించే మనస్సును ఏదో ఒక నామంలోనో రూపంలోనో అలవాటు చేసినచో దానిని గ్రహించి ఉంటుంది. మనస్సు అంతులేని తలపులుగా విస్తరించుట చేత ఒక్కొక్క తలపు అతి బలహీనమవుతుంది. తలపులు ఉడిగి క్షీణిస్తూ క్షీణిస్తూ ఏకాగ్ర స్థితిని పొందుట ద్వారా మనసు శక్తివంతమై ఆత్మ విచారణ సులువుగా సిద్ధిస్తుంది. నియమాలన్నింటిలోనూ శ్రేష్టమైన మిత సాత్విక ఆహార నియతి చేత మనసు యొక్క సత్వగుణము పెంపొంది ఆత్మ విచారానికి సాయపడుతుంది. చిరకాలంగా వచ్చే విషయ వాసనలు అనగా కోరికలు సముద్ర తరంగాల వలె అనంతంగా ఉన్నప్పటికీ స్వరూప ధ్యానం చేయగా చేయగా అవి అన్నీ నశిస్తాయి. సాధ్యమా కాదా అనే సందేహానికి చోటియక స్వరూప ధ్యానమునే ఎడతెగక కలిగి ఉండాలి. ఒకడు ఎంత పాపి అయినా సరే నేను పాపినే ఎట్లా కడతేరడం అని వెక్కి వెక్కి ఏడవక నేను పాపిని అనే తలపును పూర్తిగా పారద్రోలి స్వరూప ధ్యానంలో దృఢమైన పట్టుదల కలవాడై ఉంటే వాడు నిశ్చయంగా కడతేరగలడు. మంచి మనస్సని చెడ్డ మనస్సని రెండు రకాల మనస్సులు లేవు. మనస్సు ఒక్కటే. వాసనలే శుభమని అశుభమని రెండు రకాలు. మనస్సు శుభవాసనతో కూడి ఉంటే మంచి మనస్సని, అశుభ వాసనలతో కూడి ఉంటే చెడ్డ మనస్సని అంటారు. ఇతరులెంత దుర్మార్గులుగా కనిపించినా వారిని ద్వేషింపరాదు. రాగ ద్వేషములు రెండూ విడవవలసినదే. ప్రపంచ విషయములందు మనస్సును ఎక్కువగా ప్రసరింపచేయరాదు. వీలైనంత వరకు ఇతరుల వ్యవహారంలో ప్రవేశించరాదు. ఒకడు ఇతరులకు ఇచ్చేవన్నీ నిజానికి ఇచ్చుకునేది తనకే. ఈ సత్యం తెలిస్తే ఇతరులకు ఇయ్యని వారెవరు? తాను లేచినచో సమస్తం లేచును, తాను అనగారినచో సకలము అణగిపోవును.
మనము ఎంతెంతగా అణుకువతో ప్రవర్తిస్తామో అంతకు అంత మేలే అవుతుంది. మనసును వశపరుచుకుంటే ఎక్కడైనా ఉండవచ్చు. మనసులో ఎంతవరకు విషయ వాసనలు మిగిలి ఉంటాయో అంతవరకు నేనెవడను అనే విచారణ అవసరం. తలంపులు కలుగుతుంటే వానిని అక్కడికక్కడే అప్పటికప్పుడే విచారణ చేత నిర్మూలించాలి. ఇతరమైన దానిని ఆశించకపోవడమే వైరాగ్యం లేక నిరాశ. తనను తాను వదలకపోవడం జ్ఞానం. నిజానికి వైరాగ్యం, జ్ఞానం రెండూ ఒకటే. ముత్యాలను సంపాదించేవాడు తన నడుముకు రాళ్లను కట్టుకొని మునిగి సముద్ర గర్భంలో ఉండే ముత్యాలను సంపాదించే విధంగా ప్రతి ఒక్కడూ వైరాగ్యాన్ని పూని తనలో లోతుగా మునిగి ఆత్మముత్యమును పొందవలెను. తన స్వరూపము నందే వరకు తాను నిరంతరం స్వరూప స్మరణం కలవాడైతే అది ఒక్కటే చాలు. కోట లోపల శత్రువులు ఉన్నంత వరకు బయటకు వస్తూనే ఉంటారు. ఎలా వచ్చిన వారిని అలాగే చంపుతూ ఉన్నట్లయితే కడకు కోట వశం అవుతుంది. యథార్థముగా ఉన్నది ఆత్మస్వరూపం ఒక్కటే. జగజ్జీవేశ్వరులు ముత్యపు చిప్పలోని వెండి వలె కల్పనా మాత్రులే. ఈ ముగ్గురు ఒక్కమారే తోచి ఒక్కమారే అదృశ్యమవుతారు. నేనను తలంపు కించిత్తు కూడా లేని తానే స్వరూపం. అది ఏ మౌనం అనబడుతుంది. స్వరూపమే జగం, స్వరూపమే నేను, స్వరూపమే ఈశ్వరుడు. సకలము శివస్వరూపమే. ఇచ్ఛ, సంకల్పం, ప్రయత్నము లేకనే ఉదయించు ఆదిత్యుని యొక్క సన్నిధి మాత్రం చేత సూర్యకాంతపు రాయి అగ్నిని వెదజల్లుట, కమలములు వికసించుట, నీరు ఇంకిపోవుట, లోకంలో జనులు తమ తమ పనులలో ప్రవర్తించి కొనసాగించి అణగిపోవుట, అయస్కాంత ప్రభావం చేత ఇనుపసూది కదలడం లాగా సంకల్పమే లేని ఈశ్వరుని సన్నిధాన విశేష మాత్రము చేత నడుచుకునే మూడు వృత్తులకు లేక పంచకృత్యములకు లోబడిన జీవులు తమ తమ కర్మానుసారము చేష్టలు కలిగి అనగా పనులను నెరవేర్చి విశ్రమిస్తున్నారు. అయినను ఈశ్వరుడు సంకల్పహితుడు కాడు. ఏ కర్మ ఆయనను అంటదు. అది లోక కర్మలు సూర్యుని అంటనట్లు చతుర్భూతములు గుణాగుణములు వాటినంతటినీ ఆవరించిన ఆకాశాన్ని అంటనట్లు ఉన్నది. స్వరూపమైన భగవంతుని యందు ఎవడు తనను అర్పణం చేసుకొనునో అతడే భక్తశ్రేష్ఠుడు. ఆత్మచింతన తప్ప ఇతర చింతలు పుట్టుటకు కొంచెమైనా చోటీయక ఆత్మనిష్ఠాపరుడై ఉండటమే తనను ఈశ్వరునికి అర్పించుకొనుట. ఈశ్వరునిపై ఎంత భారం వేసినా ఆయన దానిని భరించగలడు. సకల కార్యములను ఒక పరమేశ్వర శక్తి నడుపుచుండుట చేత మనం దానికి లోబడి ఉండటం మాని ఇలా చేయాలి అలా చేయాలి అని సదా చింతించుట ఎందుకు?
రైలు బండి బరువులన్నిటినీ మోయగలదని తెలిసియుండి ప్రయాణికులైన మనం మన చిన్న మూటను కూడా అందులో పడవేసి సుఖంగా ఉండక దానిని నెత్తికెత్తుకొని ఎందుకు కష్టపడాలి? తలంపులు కలుగుతుంటే వానిని అక్కడికక్కడే అప్పటికప్పుడే విచారణ చేత నశింపచేయుటయే వైరాగ్యం. మనస్సులో ఎంతవరకు విషయ వాసనలు మిగిలి ఉంటాయో అంతవరకు నేనెవడను అనే విచారణ అవసరం. ముత్యాలను సంపాదించేవాడు తన నడుముకు రాళ్లను కట్టుకొని మునిగి సముద్రంలో ఉండే ముత్యాలను సంపాదించే విధంగా ప్రతి ఒక్కడు వైరాగ్యాన్ని పూని తనలో లోతుగా మునిగి ఆత్మముత్యమును పొందవలెను. ఈశ్వరుడు గురువును ముక్తి చేరు మార్గమును చూపేవారే గాని తామే జీవుణ్ణి ముక్తిని చేయువారు గారు. దేవుడు గురుడు నిజానికి వేరు కారు. పులి నోట పడిన ఆహారం ఎలా తిరిగి రాదో అలాగే శ్రీగురుని కటాక్ష వీక్షణమున పడిన వారు ఆయనచే రక్షింపబడుదురే కాని ఎన్నటికీ విడవబడరు. అయినప్పటికీ గురువు చూపిన మార్గాన్ని తప్పక అనుసరించవలెను. తన్ను తానే తన జ్ఞాన చక్షువుచే చూచుకొనవలెను గాని ఇతరుల ద్వారా చూచుటెట్లు? రాముడు తన్ను రాముడని తెలుసుకొనుటకు అద్దము కావలెనా? ఊడ్చి పారవేయవలసిన చెత్తను పరీక్షించుట వలన ప్రయోజనం ఎలా లేదో అలాగే తనను ఎరగవలసిన వాడు తనను కప్పి ఉంచిన తత్వములను అన్నింటినీ ప్రోగు చేసి పారవేయక అవి ఇన్ని ఉన్నాయంటూ లెక్కలు కట్టుట చేతను వాని గుణములను పరీక్షించుట చేతను లాభం లేదు. ప్రపంచాన్ని ఒక స్వప్నంగా భావించాలి. జాగ్రత్త దీర్ఘం, స్వప్నం క్షణికం, అంతే తప్ప ఇంకే భేదం లేదు. జాగ్రత్తలో జరిగే వ్యవహారాలు అన్నీ ఎంత నిజమైనవిగా తోస్తున్నాయో స్వప్నంలో జరిగే వ్యవహారాలు కూడా తత్సమయానికి అంతే నిజమైనవిగా తోస్తాయి. స్వప్నంలో మనసు వేరొక శరీరాన్ని ధరిస్తుంది. జాగ్రత్త స్వప్నములు రెండింటిలోనూ తలపులు నామరూపాలు ఏకకాలంలో కలుగుతున్నాయి. ఏ శాస్త్రమైనా ముక్తి నందుటకు మనస్సును అణచవలెనని చెప్పి ఉండటం చేత మనోనిగ్రహమే శాస్త్రముల యొక్క అత్యంత ముఖ్య సందేశమని తెలియను. అంతకు మించి శాస్త్రములను అంతు లేకుండా చదవడం వల్ల ఫలితం లేదు. మనోనిగ్రహానికి నేనెవడని మనస్సులో విచారించాలే గాని శాస్త్రములలో విచారించుట ఎట్లు? తనను తాను తెలియుట తన జ్ఞాన నేత్రం చేతనే కదా. రాముడు తనను రామునిగా ఎరుగుటకు అద్దము కావలెనా? తాను ఉండేది పంచకోశములకు లోపల, మరి శాస్త్రములో పంచకోశములకు వెలుపల. కనుక పంచకోశములను త్రోసి రాజని విచారించి తెలియవలసిన తనను శాస్త్రములలో వెతుకుట వ్యర్థమే. బంధములో ఉన్న తానెవరని విచారించి తన యథార్థ స్వరూపమును తెలియుటే ముక్తి. మనస్సును సదా ఆత్మలో నిలుపుటకే ఆత్మ విచారమని పేరు.
ధ్యానము తనను సచ్చిదానంద బ్రహ్మమని భావించుట మాత్రమే. నేర్చుకున్న వాటిని అన్నింటినీ ఒకప్పటికైనా మరచిపోవాలి. సుఖం అంటే ఆత్మస్వరూపమే. సుఖం ఆత్మస్వరూపం వేర్వేరు కావు. ఆత్మసుఖం ఒక్కటే ఉండేది, అదే సత్యం. ప్రాపంచిక వస్తువులలో ఒక్కదానిలో కూడా సుఖం అనేది లేదు. వాటి వల్ల సుఖం కలుగుతుందని మన అవివేకం చేత అనుకుంటున్నాం. మనస్సు బహిర్ముఖం అయినప్పుడు దుఃఖాన్ని అనుభవిస్తుంది. యథార్థం ఏమిటంటే బాహ్యంలో మన కోరికలు తీరినప్పుడల్లా మనసుకు స్వస్థానానికి మరలి వచ్చి ఆత్మసుఖాన్నే అనుభవిస్తుంది. అలాగే నిద్ర, సమాధి, మూర్ఛ సమయాల్లోనూ కోరిన వస్తువులు లభించినప్పుడు, ఇష్టం కాని వారికి కష్టం కలిగినప్పుడు మనస్సు అంతర్ముఖమై ఆత్మసుఖాన్నే అనుభవిస్తుంది. ఈ విధంగా మనస్సు ఆత్మను విడిచి మాటిమాటికి బయటకు పోవుట, లోనికి మరలుట చేస్తూ అలసిపోతుంది. మహావృక్షపు నీడ చల్లగా సుఖంగా ఉంది. బయట సూర్యుని తాపం క్రూరంగా ఉంది. ఈ ఎండ వేడిమి దెబ్బతిన్నవాడు చెట్టు నీడకు పోయి చల్లదనం ఆస్వాదిస్తున్నాడు. కొంతసేపయ్యాక మరలా బయటకు వచ్చి గాలుపు దెబ్బతింటూ మరలా నీడకై పరిగెత్తుతూ ఉన్నాడు. ఈ విధంగా నీడలోంచి ఎండలోనికి, ఎండలోంచి నీడలోనికి వచ్చిపోతున్నాడు. ఇలా చేసేవాడు అవివేకి. వివేకి ఎన్నడూ నీడను వీడడు. అట్లే జ్ఞాని మనస్సు బ్రహ్మమును విడవదు. కాని అజ్ఞాని మనస్సు ప్రపంచంలో తిరుగాడుతూ క్లేశపడి కొంతసేపు ఆత్మోన్ముఖమై తిరిగి సుఖాన్ని పొందుతుంటుంది. ప్రపంచమనేది తలపే. జగము మరుగులో అనగా తలుపులు లేనప్పుడు మనస్సు ఆనందానుభూతి చెందుతుంది. జగము తోచునప్పుడు అనగా తలుపు లేవగానే అది దుఃఖపడుతుంది. నేను అనే తోపకం కొంచెమైనా లేని స్థితియే స్వరూపం, అదే మౌనం. ఇలా ఊరక ఉండుటకే జ్ఞాన దృష్టి అని పేరు. ఊరకనే ఉండడం అంటే మనసును ఆత్మస్వరూపంలోనే లీనం చేయడం. అంతేగాని ఇతరుల ఆలోచనలు తెలుసుకోవడం, మూడు కాలాల్లోని విషయాలు తెలుసుకోవడం, దూర ప్రాంతాలలో జరిగేవి తెలుసుకోవడం మొదలైనవి జ్ఞాన దృష్టి అనిపించుకోదు. నిరాశయే జ్ఞానం. నిరాశ వేరు, జ్ఞానం వేరు కాదు. నిజానికి రెండూ ఒకటే. నిరాశ అనగా ఒక విషయము పైకి మనసు పోకుండుట. జ్ఞానమనగా ఒక్క విషయం కూడా తోచకుండుట, ఇతరాన్ని ఆశించకుండుట, వైరాగ్యము లేక నిరాశ. తనను వదలకుండుట జ్ఞానం. మనస్సును తన యందే ఉంచుకొనుట విచారం అనబడుతుంది. తనను బ్రహ్మమని సచ్చిదానందమని భావించుట ధ్యానమవును. బంధములోనున్న తాను ఎవడని విచారించి తన యథార్థ స్వరూపమును తెలిసికొనుటే ముక్తి. శ్రీ రమణార్పణమస్తు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనతో మనం ఇంకో మంచి మాటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.